ఈరోజు సోషల్ మీడియాలో ఎక్స్ ప్లాట్ఫామ్లో కొంతమంది హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్లు ప్రవహించడం లేదు నీరు ఆపేశారని చెప్పి తప్పుడు వార్తలు తప్పుడు వార్తలు క్రియేట్ చేస్తూ ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది దాన్ని మేము గమనించి ఇమీడియట్లీగా కెనాల్స్ వరకు వెళ్ళి పరిశీలించడం జరిగింది గత నెల ముప్పై తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి జలహారతి ఇచ్చిన ప్రదేశంకెళ్లి మేము గమనించడం జరిగింది ఆ రోజు ఏ విధంగా అయితే నీరు ప్రవహిస్తుందో కెనాల్లో ఇప్పుడు కూడా అదే వేగంతో నీరు ప్రవహిస్తుంది కానీ కొంతమంది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో ఒక ఆందోళన క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అబద్దపు న్యూస్ ని ప్రచారం చేస్తూ మార్ఫింగ్ ఫొటోస్ వీడియోస్ పెట్టు పెట్టి కెనాల్లో నీళ్లు లేవని చూపిస్తూ చేయడం జరిగింది ప్రచారం చేయడం జరిగింది ఈ వీటిని ప్రజలు ఎవరు కూడా నమ్మద్దండి ఆందోళన చెందొద్దండి ఇది నీరు యథాస్థిగా కొనసాగుతూ ఉంది ప్రవాహము ఇటువంటి పోస్టులు పెట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాము ఈ అబద్దపు ప్రచారాలు చేస్తూ ప్రజల్లో అండస్టు క్రియేట్ చేయద్దని ప్రజలకందరికీ కోరుకుంటున్నాము ఈ విధంగా ఎవరైనా అబద్దపు ప్రచారాలు చేస్తూ తప్పుడు వీడియోలు మార్ఫింగ్ వీడియోలు పెడుతూ ప్రజల్లో అశాంతిని రేకెత్తించేకెత్తించకూడదు ఇది ఖచ్చితంగా చట్టరీత్యా నేరం ఇలా చేయడం వల్ల వీటి మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ